హాయ్ అందరికీ. మొన్న ఒడ్లోళ్ళు వచ్చి తలుపులు, కిటికీ తలుపుల వరంత వరకు ఆ రెండు వేసిపోయారండి, టైం సరిపోక. ఈరోజు బాత్రూమ్ డోర్లు పెట్టిపోయారు. ఇవి మేస్త్రి తెప్పించిండండి, రెడీమేడ్గానే తెప్పించిండు. బయట లోపట బేడాలు కూడా రెండింటికి పెట్టించినామండి. రెండు బాత్రూమ్లకి ఒకటే కలరు ఒకటే డిజైన్ పెట్టించినాము. కొంచెం పొడుగున్న కట్ చేసి ఒడ్లోళ్ళు పెట్టిపోయారండి. ఇక్కడ కరెంటు అంటే లోపట బాత్రూమ్లకి లైట్ ఉండాలి కదా కంపల్సరీ. ఇక్కడ మధ్యలో మేము కరెంట్ అయితే పెట్టించినాము, పైపులు అయితే పెట్టేసిరండి. తర్వాతకి ఈడ మంచినీళ్ళ హౌస్ అండి. ఈశాన్యము కంపల్సరీ ఈశాన్య మూలల్ని మనం హౌస్ పెట్టించుకోవాలి మంచినీళ్ళది. మొత్తం చుట్టూ అయితే ఆసరకాడు చేసిరండి. రేపు మూత పెట్టేస్తారంట. అక్కడక్కడ చిన్న చిన్న పనులు ఇంకా బయట ఉన్నాయండి. లోపల పూర్తిగా మొత్తం అయిపోయింది, కరెంటు తప్ప అన్నీ అయిపోయినాయండి. కరెంటు కూడా వైర్లు కూడా చేసేసిర్రు, అంత అయిపోయింది. ఇక్కడ బయట కూడా పెట్టించినామండి, బయట లైట్ కోసం అని ఇక్కడ ప్లగ్ కూడా పెట్టించినాము. లోపల పని అయితే అయిపోయిందండి. చీకటి ఉందని లోపలికి వీడియో అయితే తీయలేదు. మనకి ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో ఇంట్లో కూడా పెట్టించినాము. పనోళ్ళు మొత్తం పోయినాక బేడాలు వేసుకొని అయితే మేము వెళ్ళిపోయినామండి. ఇక్కడ కూడా మేము జాలి అంటే దోమలు రాకుండా ఒడ్డోళ్ళే పెట్టిపోయారు, చెక్కతో తయారు చేసి. ఇక్కడ వంటగది లాగా వంట కిచెన్ ఉంటుంది కదండి, అక్కడ కూడా మళ్ళీ పొగ పోవడానికని అట్లా రౌండ్గా పెట్టేసిర్రు కదా, అది అక్కడ కూడా జాలి పెట్టించినాము. ఇక్కడ కూడా కొంచెం చిన్నగా ఒక ప్లగ్ మందము మేము కరెంటు కూడా పెట్టించినామండి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. బయట బండలు వేయడానికని తెప్పించిండు మేస్త్రి. బండలు అంటే పూర్తిగా ఏం వేస్తలేమండి, అంత పెద్దగా వేయాలంటే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది అన్నాడు. అందుకని మనం ఎక్కడెక్కడ నడుస్తున్నామో అక్కడక్కడే వేపిస్తున్నాము. బాత్రూమ్ కాడ, డోర్ కాడ, గేట్ కాడ ఇంతవరకే వేపిస్తున్నామండి. మేస్త్రీలు అయితే అందరూ పోయినాక ఎక్కడెక్కడ పెట్టేసి నేనైతే తాళం వేసుకొని ఇంటికి పోయినామండి. సాయంత్రం 6 అయింది. మేస్త్రీలు వీళ్ళంతా ఒడ్లోళ్ళు పోయే వరకు. నిజానికి మా ఇల్లు ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ కూడా చిన్నగా బయట డిజైన్ పెట్టించిరండి. ఇది కూడా చూసి ఎలా ఉందో చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి.